అంటే జహంగీర్ ఉంటాడు. జహంగీర్ అప్పుడు భారతదేశంలో ఎవరు ఉంటాడంటే జహంగీర్ ఉంటాడు. వీళ్ళ నౌక పేరు ఏంటంటే హెక్టార్. ఈ మూడోసారి నౌకాయానం జరిగినప్పుడు సూరత్లో భారతదేశానికి వస్తారు. భారతదేశం పరిపాలిస్తుంది ఎవరంటే జహంగీర్. ఎవరు వస్తాడంటే కెప్టెన్ విలియం హాకిమ్ వస్తాడు. అప్పుడు ఎవరు పరిపాలిస్తుంటే జహంగీర్. ఈ కెప్టెన్ విలియం హాకిమ్ వచ్చిన నౌక ఏంటంటే హెక్టార్, హెక్టార్ పేరు. అయితే మూడోసారి నాలుగోసారి నౌకాయానం జరుగుతుందిగా. నాలుగోసారి నౌకాయానం నాలుగోసారి నౌకాయానం పదహారు వందల పదకొండులో జరుగుతుంది. ఇది పదహారు వందల మూడోసారి పదహారు వందల ఎనిమిదిలో జరిగితే పదహారు వందల పదకొండులో మూడో నౌకాయానం జరుగుతుంది. నాలుగో నౌకాయానం ఈ ఇక్కడ ఎవడు వస్తాడంటే కెప్టెన్ హిప్పన్ వస్తాడు. కెప్టెన్ హిప్పన్ వస్తాడు. ఈయన ఏంటంటే గ్లోబల్ నౌక గ్లోబ్ నౌక ద్వారా మచిలీపట్నానికి వస్తాడు. వీళ్ళు ఫస్ట్ ఏంటంటే సూరత్కు వస్తాడు. ఎవడు కెప్ కెప్టెన్ విలియం హిప్సన్ అనేది.